సరే సార్ నేను కండక్టర్ సార్ హన్మకొండ దీపావ్ సార్ వరంగల్ సార్ మా చిన్న చిన్న తప్పుల చిన్న చిన్న పొరపాటులకు మా ఉద్యోగాలను తీసేసి మీరు పెద్ద పెద్ద స్కామ్లు చేస్తున్నారు సంజయ్ గారు సార్ సార్ ఇంట్లో ఒక ఒక ఇంట్లో తండ్రి తండ్రిలాగా ఉన్నారు ఆ పిల్లలు తప్పు చేస్తే తండ్రి క్షే వాళ్ళకి ఆ తప్పు క్షమించమని చెప్పి చెప్తారు సార్ మేము ప్రజల మధ్యలో ఉంటాం సార్ చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి సార్ ఆ పొరపాట్లను మీరు సరిదితే ఎండిస్తో హోదాలో ఉన్నారు సార్ మీ వెళ్ళి కలిస్తే కనీసం కలవడానికి కూడా లేదు సార్ మెడలు బట్టి బయటికి నెట్టేపిస్తున్నారు సార్ మీరు ఏమంటే మా పిల్లలు రోడ్డు మీదకి వచ్చింది సార్ మా పిల్లలు చావు తిండి పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం సార్ మేమందరం కలిసి

మేము అందరం రోడ్ల మీదకి వచ్చినాం సార్ కనీసం జాబ్ చేస్తారని ఇక్కడ అప్పులు కూడా పుట్టకుండా మేము మా పిల్లలను చదువుకోవడానికి బాగా కష్టం అవుతుంది సార్ మా ఇంట్లో సేవాళ్ళు వస్తున్నాయి సార్ పదిహేను వందలకు ఒకసారి మేము అందరం వచ్చిన రెండు వేల నాలుగు వందల మందిల ఇప్పటికే ఒక సంవత్సరం అవుతుంది సార్ మేము సమయం ఒకటి మేము తిరగబట్టి వారానికి ఒకరు చచ్చిపోతారు సార్ మా సోదరులు సోదరిమనులు మమ్మల్ని చూస్తే మీకు ఎందుకు సార్ జాలి కలగట్లేదు మా పిల్లలు మేము తిండి పెట్టుకున్నటువ పరిస్థితిలో ఉన్నాం సార్ మీ దండం పెడతాం మా మీరు వచ్చి బస్ భవన్ వచ్చి కలువ అంటే కలవనిస్తలేదు సార్ మీరు కలవనిప్పుడు తండ్రిగా మీరు ఓడిపోయినట్టే ఎండి పదవికి మీరు అనర్హులు సార్ సజ్జనరు సార్ మీరు ఉండి మాకేమైనా న్యాయం చేస్తున్నావు చేయండి సార్ లేదంటే మీ సజ్జన మీ ఎండీ పదవికి రాజీనామా చేయండి సార్